ఈ టాపిక్ ఎంత మాట్లాడుకున్నా తక్కువే, ఎన్ని వీడియోస్ వచ్చినా తక్కువే. కర్ణాటకలో ఉన్న ఒక వేదవల్లి అనే ఒక అమ్మాయి స్కూల్ టీచర్గా వర్క్ చేస్తుంది. తను ఎంత చదువుకుందంటే ఆ స్కూల్లో ఉన్న హెడ్ మాస్టర్, ప్రిన్సిపల్ వారికి ఎంత క్వాలిఫికేషన్ కావాలో వాటికంటే ఎక్కువే చదువుకుంది. అయినా కూడా ఒక నార్మల్ టీచర్గా వర్క్ చేస్తుంది. తను ఎప్పుడూ చిన్న పొజిషన్గా చూడలేదు. అయితే ఒకరోజు ఆ స్కూల్లో ప్రిన్సిపల్ పొజిషన్ ఖాళీ అయింది. ఆ స్కూల్లో ఉన్న వాళ్ళంతా వేదవల్లినే ప్రిన్సిపల్ అని ఫిక్స్ అయిపోయారు. తన దగ్గరికి వచ్చి కంగ్రాట్స్ చెప్పడం మొదలుపెట్టారు. వేదవల్లి మనసులో కూడా ఫైనల్లీ తను ఏదైతే డిజర్వ్ చేస్తుందో అది తనకి దక్కుతుందని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కానీ అందరూ అనుకున్నట్టుగా అది జరగలేదు. వేదవల్లిని కాదని తనకంటే తక్కువ క్వాలిఫికేషన్లో ఉన్న ఒక ఆవిడ్ని ప్రిన్సిపల్గా చేశారు. ఒక్కసారిగా స్కూల్ అంతా షాక్ అయిపోయింది. కానీ వేదవల్లి మాత్రం తను చేసే చిన్న జాబ్ అయినా కూడా వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అనుకుంది. కొంత టైం తర్వాత తెలిసిన విషయం ఏంటంటే వేదవల్లికి ఆ ప్రిన్సిపల్ పొజిషన్ వచ్చే ఎలిజిబిలిటీ ఉన్నా కూడా వేరే అమ్మాయికి ఆ ఛాన్స్ ఇవ్వడానికి రీజన్ ఏంటంటే వేదవల్లి ఒక తక్కువ కులానికి చెందిన అమ్మాయి. ఇది తెలిసిన వేదవల్లి తట్టుకోలేకపోయింది. తనకు జరిగిన అవమానాన్ని ఎదిరించడానికి స్కూల్ ముందు నించొని ధర్నా చేయడం స్టార్ట్ చేసింది. తనకు జరిగిన అవమానం వేరే వాళ్లకు జరగకూడదని ధర్నా చేస్తుంది. అలా చేస్తుందని స్కూల్ మేనేజ్మెంట్కి ఎప్పుడైతే తెలిసిందో తను ప్రొటెస్ట్ చేయడం ఆపకపోతే స్కూల్లోంచి తీసేస్తామని బెదిరించారు. ఇది ఇంతటితో ఆగలేదు. ఈ మ్యాటర్ని ఎంత సీరియస్గా తీసుకున్నారంటే ఒకరోజు స్కూల్కి హాలిడే వచ్చింది. ఆ రోజు వేదవల్లి ఇంట్లోనే ఉంది. అయితే ఆవిడ హస్బెండ్ డాక్టర్ అరేల్కి వేరే ఊర్లో సెమినార్ ఉండడం వల్ల ఆయన అక్కడికి వెళ్ళారు. ఆవిడ ఒంటరిగా ఉండడం చూసి ఇదే కరెక్ట్ టైం అనుకుని ఒక అతను ఇంట్లోకి వచ్చి వేదవల్లిని అత్యాచారం చేసి చంపేశాడు. చనిపోయిన ఆమె మీద పెట్రోల్ పోసి నిప్పంటించి పారిపోయాడు. కొంత టైం తర్వాత డాక్టర్ అరేల్ ఇంటికి వచ్చి వేదవల్లిని చూసి తను ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు. వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను లేకపోవడం చూసి ఎవరో మా ఇంటికి వచ్చి వేదవల్లిని కొంత టైం తర్వాత డాక్టర్ అరేల్ ఇంటికి వచ్చి వేదవల్లిని చూసి తను ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు. వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను లేకపోవడం చూసి ఎవరో మా ఇంటికి వచ్చి వేదవల్లిని ఇలా చంపేశారని నోట్ చేసుకోమని అంటే పోలీసులు ఏమన్నారో తెలుసా? నువ్వే వేదవల్లిని చంపేసి ఇక్కడికి వచ్చి మళ్ళీ కంప్లైంట్ ఇస్తున్నావా అన్నారు. అండ్ అతని మీదే కంప్లైంట్ ఫైల్ చేసి అరెస్ట్ చేశారు. న్యాయం కోసం పోలీసుల దగ్గరికి వెళ్తే అగెన్స్ట్ అయిపోయారు. అతన్ని జైల్లో వేశారు. అయినా కూడా అతను ఓటమిని అంగీకరించలేదు. తన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ని హెల్ప్ తీసుకొని వేదవల్లిని తను చంపలేదని ప్రూవ్ చేసుకున్నాడు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకోవాలనుకుంటే మనం ధర్మస్థల సౌజన్య కేసుని డెప్త్గా తెలుసుకోవాలి. రెండు వేల ఇరవై మూడులో కోర్టు ఏమని చెప్పిందంటే ఈ కేసు గురించి ఎవరు మాట్లాడినా కూడా ఇందులో ఉన్న సస్పెక్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లను బయటకు మెన్షన్ చేయొద్దని చెప్పింది. ఈ కేసు గురించి కానీ ఆ ఊరి గురించి కానీ ఎవరైతే క్వశ్చన్ చేస్తున్నారో వాళ్ళ వీడియోస్ని యూట్యూబ్లో లేకుండా చేస్తున్నారు అండ్ వాళ్ళ మీద కేసెస్ వేస్తున్నారు. ధర్మస్థల అనే ఊర్లో ఒక పెద్ద మనిషి ఉండేవారు. ఆయనంటే ఆ ఊరు జనాలకి చాలా నమ్మకం. ఆ ఊర్లో అతనికి ఎంత పవర్ ఉందంటే ఒకవేళ తను ఒక తప్పు చేసినా కూడా తిరిగి క్వశ్చన్ చేద్దామనే ఆలోచన ఆ ఊర్లో ఎవరికి రాదు. అంత కంట్రోల్ ఉంది ఆ ఊరి మీద. ధర్మస్థల అనే పేరు వినగానే గుర్తొచ్చేది ఆ ఊరు మంజునాథ ఆలయం. ఇది ఒక జైన్ టెంపుల్. ఇండిపెండెన్స్ రాకముందు ఇండియాలో ఉన్న రిలీజియస్ ప్లేస్ అన్నీ బ్రిటిష్ వాళ్ళ కంట్రోల్లో ఉండడానికి the religious endowment act eighteen sixty త్రీని ఇంట్రడ్యూస్ చేశారు. ఆ టైం స్పామ్లో టెంపుల్స్ నుంచి వచ్చిన మనీ అంతా బ్రిటిష్ వాళ్ళు లాగేసుకుంటున్నారు. ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత హెచ్ఆర్సీ యాక్ట్స్ వచ్చాయి. కొన్ని గుడులు స్టేట్ అథారిటీలో ఉంటే కొన్ని ప్రైవేట్ ట్రస్ట్ are మఠం అథారిటీలో ఉంటూ వచ్చాయి. ఈ ధర్మస్థల మంజునాథ టెంపుల్ కూడా ఒక ప్రైవేట్ ట్రస్ట్ అథారిటీలోకి వస్తుంది. ఆ ట్రస్ట్ యొక్క హెడ్ ఎవరో తెలుసా? ఈ పెద్ద ఆయన వాళ్ళ ఫ్యామిలీనే. ఆ గుడి ద్వారా ఆయనకు డబ్బు, పేరు, పవర్తో పాటు పొలిటికల్గా కూడా స్ట్రెంగ్త్ పెరిగింది. స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ కూడా కట్టించింది. ఇక్కడి వరకు బాగానే ఉంది కదా, కానీ టైం పెరిగే కొద్దీ ఆ పవర్ని రాంగ్ వేలో యూజ్ చేయడం స్టార్ట్ చేశారు. సౌజన్య ఉజారాయ్ అనే ఊర్లో సెకండ్ ఇయర్ చదువుతుంది. అయితే తన చదువుతో చాలా షార్ప్గా ఉండటం వల్ల వేరే ఊరు వెళ్ళి చదువుకోవాలన్నా కూడా తన పేరెంట్స్ యాక్సెప్ట్ చేశారు. కానీ ninth October two thousand twelve రోజు సౌజన్య లైఫ్ అప్స్ అండ్ డౌన్స్గా మారుతుందని ఎవరు ఊహించలేదు. ఆ రోజు కర్ణాటకలో ఒక ఫెస్టివల్ జరుగుతుంది. ఆ ఫెస్టివల్ ఇంపార్టెన్స్ ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆ రోజు కొత్త రైస్తో మాత్రమే వండుకుంటారు. అయితే ఆ రోజు సౌజన్య సెవెన్ థర్టీకి మార్నింగ్ సౌజన్య కాలేజ్కి వెళ్ళటానికి రెడీ అయింది. కానీ వాళ్ళ అమ్మగారు కొత్త రైస్తో బ్రేక్ఫాస్ట్ చేస్తా అని చెప్పింది. దానికోసం వెయిట్ చేస్తుంది. ఎంతసేపు వెయిట్ చేసినా అది కుక్ అవ్వకపోయేసరికి వచ్చాక తింటానని చెప్పి వెళ్ళిపోయింది. అండ్ ఆ రోజు ఫెస్టివల్ ఉంది కదా, ఇవాళ చాలా ఫాస్ట్గా కాలేజ్ అయిపోతుందని చెప్పింది. కానీ ఆ రోజు కాలేజ్లో స్పెషల్ క్లాసెస్ ఉన్నాయి. అండ్ సౌజన్య ఇంటికి ఫాస్ట్గా వెళ్ళొచ్చు అని లంచ్ బాక్స్ కూడా తెచ్చుకోలేదు. లంచ్ బ్రేక్లో తన ఫ్రెండ్ జాహ్నవి తన ఫుడ్ని ఆఫర్ చేసింది. కానీ సౌజన్య నేను ఇంటికి వెళ్ళాక తింటాను, నువ్వు తినేసే అని చెప్పింది. టైం అరౌండ్ త్రీ థర్టీకి కాలేజ్ అయిపోయింది. ఆ తర్వాత బస్ ఎక్కి నేత్రావతి అనే బస్ స్టాప్లో దిగింది. దిగి వాళ్ళ ఇంటి వైపు నడుచుకుంటూ వెళ్తుంది. మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక థర్టీ మినిట్స్లో బస్ స్టాప్ నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. అదే దారిలో ఒక మెడికల్ హాస్పిటల్ కూడా ఉంది. అయితే దాని సెక్యూరిటీ గార్డు కూడా సౌజన్య ఇంటికి వెళ్తున్నప్పుడు చూశాడు. అలా తను ఒక పది నిమిషాలు నడిచిన తర్వాత వాళ్ళ బాబాయ్ కనిపించాడు. వాళ్ళ బాబాయ్ కూడా అడిగాడు, ఎందుకమ్మా ఇంత లేట్ వస్తున్నావని అడిగితే ఈరోజు స్పెషల్ క్లాసెస్ ఉండటం వల్ల లేట్ అయిపోయిందని చెప్పింది. ఏదైతే స్పాట్లో వాళ్ళ బాబాయ్తో మాట్లాడిందో అక్కడి నుంచి ఇరవై నిమిషాలు కూడా పట్టదు.
ఎంత స్లోగా వెళ్ళినా కూడా ఫోర్ థర్టీ కల్లా రీచ్ అవుతారు. కానీ ఆ రోజు రాత్రి ఏడైనా కూడా సౌజన్య ఇంటికి రాలేదు. ఇంకా వాళ్ళ అమ్మగారు కంగారు పడింది. అలా సౌజన్య నాన్నగారికి కాల్ చేసి, సౌజన్య ఇంత లేట్ అయినా కూడా ఇంకా ఇంటికి రాలేదు, మీరు ఫాస్ట్గా ఇంటికి రండి, నాకు చాలా భయం వేస్తుందని చెప్పారు. వాళ్ళ నాన్నగారు ఆమె ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేశారు. తెలిసిన వాళ్ళందరికీ అడుగుతున్నారు. ఎవరిని అడిగినా కూడా మాకు తెలియదనే రెస్పాన్స్ వస్తుంది. మేము బస్ స్టాప్లో దిగిన తర్వాత తన ఇంటి వైపు వెళ్ళింది. ఇంకా తన ఇంటికి రాకపోవడం ఏంటి అని వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారు. ఆయన వాళ్ళ నాన్న బ్రదర్కి కాల్ చేసి అమ్మాయి ఇంకా ఇంటికి రాలేదని చెప్పారు. అదేంటి, నేను నాలుగు గంటలకి ఇంటికి వెళ్తున్నప్పుడు మాట్లాడా కదా, ఈ గ్యాప్లో ఏమైందని అడిగితే ఏమో నాకు కూడా అర్థమవడం లేదు, ఒక పని చేయి, మన వాళ్ళందరినీ తీసుకొని వచ్చే మనం అందరం కలిసి వెతుకుదామని చెప్పారు. ఒక మూడు వందల మంది దాకా ఆ రోజు జనాలు ఏడు నుంచి పదకొండు గంటల వరకు ఆ ప్లేస్ మొత్తాన్ని వెతుకుతూనే ఉన్నారు. ఆ ప్లేస్ మొత్తం వెతికినా కూడా ఒక్క క్లూ కూడా దొరకలేదు. ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇలా అమ్మాయి కనిపించడం లేదు, ఊరంతా వెతికాము, అయినా కూడా ఎక్కడా లేదు, మీరు పోలీస్ రిపోర్ట్ తీసుకొని మీరు కూడా వెతకండి అని చెప్పారు. కానీ అప్పుడు పోలీసులు ఏమన్నారో తెలుసా? లేదు, ఎలాంటి మిస్సింగ్ కంప్లైంట్ అయినా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ దాటిన తర్వాతే తీసుకుంటామని చెప్పారు. తెల్లారేంత వరకు మీ అమ్మాయి రాకపోతే అప్పుడు కంప్లైంట్ తీసుకుంటామని చెప్పారు. సౌజన్య నాన్నగారిని ఇంటికి పంపించేశారు. ఆ రోజు రాత్రి చాలా పెద్ద వర్షం పడింది. ఈ వర్షంలో వెతకడం చాలా కష్టం అవుతుందని చెప్పి ఆ మూడు వందల మంది ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. Tenth October two thousand twelve next day morning పొద్దున్నే వెతకడం మొదలు పెట్టారు. రెండు గంటల సేపు వెతికిన తర్వాత సౌజన్య కనిపించింది. ఆమె రెండు చేతులని తను కాలేజ్కి వేసుకెళ్ళినప్పుడు డ్రెస్ని కట్టేశారు. ఆమెకి చాలా దారుణంగా కొట్టారు, చాలా దారుణంగా చంపేశారు. ఆ అమ్మాయిని అలా చూసేసరికి అక్కడ ఉన్న జనాలకి చాలా కోపం వచ్చింది. వెంటనే పోలీసులు ఆ స్పాట్కి వచ్చేశారు. కానీ వాళ్ళు వచ్చేసరికి ఆ స్పాట్లో జనాలు నిండిపోయి ఉన్నారు. పోలీసులు సౌజన్య బాడీని అక్కడి నుండి తీసుకెళ్లిపోయారు. ఇంకా ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఆ కేసుని ఇన్వెస్టిగేట్ చేయడానికి ఫారెన్సిక్ ఆఫీసర్స్ కూడా రాలేదు. అండ్ ఫోటోగ్రాఫ్స్ ప్రూఫ్స్ రూపంలో ఒక ఫోటోని కూడా తీయలేదు. సౌజన్య బాడీ దొరికిన నెక్స్ట్ డేనే సౌజన్యాన్ని చంపేసిన వాడిని పోలీసులు పట్టేసుకున్నారు. ఆ క్రిమినల్ పేరు సంతోష్ రావు. ఇప్పుడు క్రిమినల్ దొరికిపోయాడు కదా, కేసు క్లోజ్ అవ్వాలి కదా, కానీ ఇప్పటిదాకా సౌజన్య కేసు ఎందుకని సాల్వ్ అవ్వలేదు? ఎప్పుడైతే సంతోష్ రావు అరెస్ట్ అయ్యాడో ఇక్కడి నుంచే అసలైన క్రైమ్ స్టోరీ స్టార్ట్ అవుతుంది. Sub inspector Yogesh twenty eight years ఏళ్ళున్న సంతోష్ రావుని అరెస్ట్ చేశారో ఈ కేసు ఇన్ని మలుపులు తిరుగుతుందని పోలీసులకు కూడా అర్థమవ్వలేదు. సంతోష్ రావు నైన్త్ అక్టోబర్ తన ఊరు నుండి సింగేరి నుంచి ధర్మస్థల వచ్చాడు. అతన్ని నాన్నగారు ఒక స్కూల్ టీచర్, వాళ్ళ అమ్మగారు హౌస్ వైఫ్. సంతోష్కి చిన్నప్పటి నుంచే మెంటల్ ఇష్యూస్ ఉండడం వల్ల చదువు మీద ఎక్కువ ఫోకస్ చేయలేకపోయాడు. అయినా కూడా శృంగేరిలో ఏదో ఒక వర్క్ చేసుకునేవాడు. దేవుడి మీద బాగా నమ్మకం ఉండటం వల్ల నెలలో ఒక్కరోజైనా కూడా ఏదో ఒక రోజు గుడికి వెళ్ళేవాడు. ఏ రోజు సౌజన్య మిస్ అయిందో అదే రోజు సంతోష్ రావు ఏదైనా వర్క్ చేసుకుంటూ ధర్మస్థలంలో ఉన్న టెంపుల్స్ని దర్శనం చేసుకోవడానికి ఆ ఊరికి వచ్చాడు. ఎప్పుడైతే తను ఆ ఊరికి వచ్చాడో ఆ ఊర్లో ఉండడానికి ఏదైనా లాడ్జ్లో రూమ్ వెతికాడు. కానీ తన బిహేవియర్ అండ్ తను వేసుకున్న బట్టలు చాలా అబ్నార్మల్గా ఉండడం వల్ల తనకి రూమ్ ఇవ్వడానికి ఎవరు ఒప్పుకోలేదు. ఈ టైంలో సంతోష్కి ఎక్కడికి వెళ్ళాలో అర్థం అవ్వలేదు. ఒక రెండు రోజులు శ్రీ మంజునాథ ఆలయాన్ని వెళ్ళి ప్రసాదం తీసుకొని మళ్ళీ నైట్ అవ్వగానే ఆ ఊర్లో ఉన్న ఒక స్టాచ్యూ దగ్గరికి వచ్చి పడుకునేవాడు. అండ్ అతనికి పని కూడా ఎవరూ ఇవ్వలేదు. సంతోష్ ఒక కొండపైన కూర్చొని ఉన్నాడు. అదే టైంలో ఒక నలుగురు వచ్చి సంతోష్ని కొట్టి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. సౌజన్యాన్ని చంపింది వీడే అని చెప్పేశారు. అప్పుడు పోలీసులు ఏం చేయాలి? ఇంట్రాగేషన్ చేయాలి కదా. ఆ ఇంట్రాగేషన్లో ఏమైనా క్లూస్ దొరికితే కదా సంతోష్ చేశాడని చెప్పాలి. కానీ పోలీసులు ఎవరో నలుగురు వ్యక్తులు వచ్చి చెప్తే దాన్ని నమ్మేసి ఎలాంటి క్రాస్ చెక్ చేయకుండా సంతోష్ని నేరం చేశాడని చెప్పి జనాలకి చెప్పేశారు. జనాలందరూ పోలీసులు క్రిమినల్ని చాలా ఫాస్ట్గా పట్టుకున్నారని అందరూ పోలీసులని పొగట్టం మొదలుపెట్టారు. ఒక సైడ్ సంతోష్ వాళ్ళ అమ్మగారికి ఈ విషయం తెలిసి తన ఆరోగ్యం పాడైపోయి కొన్ని రోజులకే చనిపోయింది. సంతోష్ వాళ్ళ నాన్నగారు ఈ సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలో అర్థమవలేదు. ఒకవైపు సంతోష్ని రాంగ్ కేసులో ఇరికించారని, ఇంకోవైపు ఆయన వైఫ్ చనిపోయిందని సంతోష్ రావుని చిత్రహింసలు పెడుతూ పోలీసులు బాగా కొట్టారు. అంత చిత్రహింసలు పెట్టినా సరే సంతోష్ రావు ఆ నేరం నేనే చేశానని ఒప్పుకోలేదు. ఒకవైపు లాయర్ తప్పు చేసింది తనేనా అని వాదిస్తుంటే, ఇంకోవైపు సంతోష్ లాయర్ నేరం చేసింది తను కాదు అని ఎన్నో ప్రూఫ్స్ చూపిస్తున్నాడు. బయట సంతోష్కి డెత్ పెనాల్టీ ఇవ్వాలని ధర్నా చేస్తున్నారు. ఇలా మూడు సంవత్సరాలు గడిచింది. కేసు కొంచెం కూడా ముందుకు కదలలేదు. ఏ రోజైతే సంతోష్ అరెస్ట్ అయ్యాడో ఆ రోజు నైట్ పోలీసులు సౌజన్య వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మగారితో ఆ రోజు సౌజన్య ఏ కలర్ బట్టలు వేసుకుందని అన్నీ పర్టికులర్గా అడిగి తెలుసుకున్నారు. ఇన్ఫ్యాక్ట్ సౌజన్య ఫ్యామిలీ మెంబర్సే ఇదంతా సంతోష్ రావు చేయలేదని చెప్పారు. అప్పటి వరకు జనాలు పోలీసులను అప్రిషియేట్ చేశారు. అదే జనాలు పోలీసులని క్వశ్చన్ చేయటం స్టార్ట్ చేశారు. అసలు ఇదంతా చేసింది సంతోష్ కాకపోతే మరి ఇదంతా చేసింది ఎవరు? ఒక నెల తర్వాత ఈ కేసుని ఇంటరాగేట్ చేయడానికి కర్ణాటక సిఐడికి ఇచ్చేశారు. ఇప్పుడు సిఐడి వాళ్ళకి సౌజన్య పేరెంట్స్కి ఆ అమ్మాయికి చంపింది ఆ పెద్దింటికి సంబంధించిన నలుగురే, సో మీరు వెళ్ళి వాళ్ళని ఇంటరాగేట్ చేయండి అని రిక్వెస్ట్ చేశారు. ఆ నలుగురు ఎవరంటే, ఎవరైతే సంతోష్ రావుని ఆ కొండపై నుండి పోలీస్ స్టేషన్కి అప్పగించారో అందులో ఒకరు ఆ పెద్దింటికి సంబంధించిన రిలేటివ్, ఒక ఇంకా ఇద్దరు ఆ గుడికి సంబంధించిన వారు.
ఇప్పుడు మీకు అర్థమవుతుందా ఆ నలుగురు సంతోష్ రావుని ఎందుకు అక్యూజ్డ్గా నిలబెట్టారో? పోలీసులు ఎలాంటి క్రాస్ చెక్ చేయకుండా సంతోష్ రావుని ఒక క్రిమినల్గా ఎందుకు డిక్లేర్ చేశారో ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఇంటరాగేట్ చేయడం స్టార్ట్ చేశారు. దానికి ముందే వాళ్ళకి మేజర్ బ్రేక్ త్రూ దొరికింది. అదే ఒక పెద్ద మనిషి వల్ల రిలేటివ్ ఉన్నాడన్నా కదా, అతని ఫామ్ హౌస్లో ఒక అమ్మాయి వర్క్ చేస్తుంది. ఆ రోజు ఆ నలుగురితో పాటు సౌజన్యాన్ని చూసింది. కొన్ని రోజుల తర్వాత సౌజన్యకి ఇలా జరిగిందని న్యూస్లో రావడం చూసి ఆ అమ్మాయికి గుర్తొచ్చింది. ఆ రోజు నేను చూసింది ఈ అమ్మాయినే కదా అని వెంటనే పోలీసుల దగ్గరకు వెళ్ళి చెప్పింది. ఇప్పుడు ఆ అమ్మాయి ప్రైమ్ విట్నెస్గా ఉంది. కానీ సిఐడి ఇన్వెస్టిగేషన్ చేసే టైంలోనే అదే ఫామ్ హౌస్లో ఒక బావిలో చనిపోయింది. కొంత టైం అయింది. సిఐడి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత చెప్పిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే సౌజన్యకి అలా జరిగిందో ఆ టైంలో పెద్దింటికి సంబంధించిన అతను అసలు ఇండియాలోనే లేడని ప్రూఫ్ చూపించారు. ఆ ప్రూఫ్స్ ఏంటంటే ఆ టైంలో అతను తీసుకున్న టికెట్ అండ్ పాస్పోర్ట్ అండ్ మిగతా ముగ్గురు కూడా ఆ టైంలో అక్కడ లేరని సిఐడి చెప్పింది. కానీ ఆ ముగ్గురులో ఒక అతను రవి పూజారి, అతని మైండ్లో ఏం థాట్ వచ్చిందో ఏమో తెలియదు కానీ అతను ఈ క్రైమ్కి పోలీసులను చెప్పేశాడు. ఈ క్రైమ్కి సంతోష్ రావుకి ఎలాంటి సంబంధం లేదని, సంతోష్ రావు ఒక అమాయకుడని, అసలైన క్రైమ్ చేసింది ఆ పెద్దింటికి చెందిన అతను అని తన ఇద్దరు ఫ్రెండ్స్ అని చెప్పేశాడు. ఈ కేసులో హైలీ ఇన్ఫ్లుయెన్స్ పీపుల్ ఉండటం వల్ల కర్ణాటక చాలా బయాస్డ్గా ఇంటరాగేషన్ చేయడం స్టార్ట్ చేసింది. ఈ కేసుని సిబిఐకి ఇచ్చేశారు. అండ్ అదే టైంలో రవి పూజారి తన ఇంట్లోనే శవమై కనిపించారు. అతను ఎలా చనిపోయాడని చూసిన ఒక హై విట్నెస్ కూడా లేదు. సో రవి పూజారి డెత్ కూడా ఒక మిస్టరీగా ఉండిపోయింది. సిబిఐ వల్ల నియర్లీ నాలుగు సంవత్సరాల వరకు ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. ఇంతవరకు ఈ టైంలో వాళ్ళు ఏదో ఒక ప్రూఫ్ని సంపాదించాలి కదా, కానీ ఒక ప్రూఫ్ని కూడా వీళ్ళు ముందుకు తీసుకురాలేదు. బట్ ఫైనల్గా వాళ్ళు చెప్పింది కూడా ఏంటంటే సంతోష్ రావునే ఈ పని చేశాడని, కానీ సిబిఐ వాళ్ళని సంతోష్ రావునే ఈ నేరం చేశాడని మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉందా అని అడిగితే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. అప్పటి నుండి మళ్ళీ ఇంకో ఆరు సంవత్సరాల వరకు ఈ కేసు వాయిదాలు పడుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ కేసులో ఏం జరుగుతుందని ఎక్స్ పోలీస్ ఆఫీసర్ అయినటువంటి గిరీష్ ముత్తన్ వారికి తెలిసింది. ఇతను ఎవరంటే తన పోలీస్ డిపార్ట్మెంట్లో కరప్షన్ జరుగుతుందని, అవినీతి ఉన్న చోట నేను పనిచేయలేనని తన తన జాబ్ని రిజైన్ చేశాడు. నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్. అంతేకాదు తన డ్యూటీలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే దగ్గర తప్పుందని ఎమ్మెల్యేని కొట్టారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎవరైతే అన్యాయం జరుగుతుందో వాళ్ళకి హెల్ప్ చేస్తూ వచ్చాడు. అలానే సౌజన్య కేసులో ఇలా జరుగుతుందని ఆయనకి ఎప్పుడైతే తెలిసిందో సీక్రెట్గా ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశాడు. ఆ ఇన్వెస్టిగేషన్లో ఇంకా చాలా దారుణమైన విషయాలు తెలిసాయి. పోలీసులు సంతోష్ రావుని సౌజన్య కేసులోనే అరెస్ట్ చేయలేదు, ఇంకా వేరే కేసులో కూడా సంతోష్ రావుని అక్యూజ్డ్గా చూపిస్తున్నారు. ఆ కేసుని నారాయణ యమునా డ్యూయల్ కేస్. ఈ శ్రీమంజునాథ టెంపుల్ ఒక ప్రైవేట్ ట్రస్ట్.
హ్యాండ్ ఓవర్లో ఉంది. కానీ దానికి హెడ్ ఒక పెద్ద మనిషి వాళ్ళ ఫ్యామిలీ. ఆయన అనే అతను శ్రీ మంజునాథ టెంపుల్లో మహోత్గా వర్క్ చేస్తున్నారు. ఆ గుడిలో చాలా జనరేషన్ నుంచి ఈ మహోత్ వర్క్నే చేస్తున్నారు. ఇప్పుడు ఈ స్టోరీకి మనం కొన్ని ఇయర్స్ బ్యాక్ వెళ్ళాలి. ఎవరైతే పెద్ద మనిషి ఆ ట్రస్ట్కి హెడ్గా ఉన్నాడో వాళ్ళ నాన్నగారి టైంలోకి అప్పటి ధర్మాధికారి ఎవరైతే ఉన్నారో ఈ మహోత్లో చాలా ఫెయిత్ఫుల్గా వర్క్ చేస్తున్నారనిపించి నారాయణ వాళ్ళ నాన్నగారికి ఒక ల్యాండ్ని రాసిచ్చారు. టైం మారింది, జనరేషన్స్ మారాయి. ఇప్పుడు ఆ ధర్మాధికారి చనిపోయారు. ఎవరైతే ల్యాండ్ రాశారో ఆయన కూడా చనిపోయారు. ఇప్పుడు ఆ ల్యాండ్ నారాయణ పేరుంది. ఆ ల్యాండ్ మీద అన్ని హక్కులు నారాయణకే ఉన్నాయి. కానీ కథలో ట్విస్ట్ ఇప్పుడే వస్తుంది. ఏదైతే ల్యాండ్ ఉందో దాని దగ్గరే ఒక హైవే పడుతుందని ఇప్పటి ధర్మాధికారికి తెలిసిపోయింది. భూమిని ఎలాగైనా తీసుకోవాలని ఆ నారాయణను పిలిపించి ల్యాండ్ని తిరిగి ఇచ్చేయమని అడిగారు. కానీ నారాయణ దానికి ఒప్పుకోలేదు. మీ నాన్నగారు మా మీద గౌరవంతో రాసిచ్చారు, నేను ఇవ్వనని చెప్పేశారు. ఆ పెద్ద మనిషికి కోపం వచ్చింది. బలవంతంగా అయినా సరే భూమిని తీసుకోవాలనుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత నారాయణ ఇంట్లో కష్టాలు రావడం స్టార్ట్ అయ్యాయి. ఆ ఇంటికి water supply and current supply ఆపేశారు. ఊర్లో ఉన్న డ్రైనేజ్ చెత్త అంతా తీసుకొచ్చి నారాయణ ఇంటి ముందు పడేయడం స్టార్ట్ చేశారు. ఆ ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా బయటకు వస్తే వాళ్ళని చాలా దారుణమైన బూతులతో తిట్టేవాళ్ళు. ఇలా చాలా దారుణంగా వాళ్ళని ట్రీట్ చేయడం మొదలుపెట్టారు. ఇన్ని అవమానాలు భరించి ఇంకా తట్టుకునే ఓపిక లేక నీకు ఆ భూమే కావాలనుకుంటే మేము నీతో ఉండమని చెప్పి నారాయణ వైఫ్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ ఇంట్లో సిక్స్టీ ఇయర్స్ ఉన్న Narayana and forty five years ఉన్న వాళ్ళ చెల్లి మాత్రమే ఉన్నారు. ఒకరోజు కరెక్ట్ టైం చూసుకొని వాళ్ళ ఇంట్లోంచి ఎంటర్ అయ్యి నారాయణని చాలా దారుణంగా కొట్టి తన కళ్ళ ముందే వాళ్ళ చెల్లిని అత్యాచారం చేసి వాళ్ళ ఇద్దరిని చంపేశారు. ఇలా అయిన తర్వాత పోలీసులు ఏమని కేసుని ఫైల్ చేశారో తెలుసా? ఆ ఇంట్లో ఉన్న వస్తువులని దొంగిలించడానికి కొంతమంది ఎంటర్ అయితే అడ్డుకున్న వాళ్ళిద్దరిని చంపేశారని. కానీ నిజానికి వాళ్ళు దొంగిలించింది ఏంటో తెలుసా? ఆ ఇంట్లో ఉన్న డబ్బులు, బంగారం ఇవేవి కాదు. ఆ ఇంట్లో ఉన్న ల్యాండ్ పేపర్స్ మాత్రమే తీసుకెళ్లారు. కానీ వాటి గురించి పోలీసులు ఎక్కడా మెన్షన్ చేయలేదు. ఆ తర్వాత సంతోష్ రావునే వాళ్ళని కూడా చంపేశారని కేసు ఫైల్ చేశారు. ఇంకో కేసులోనేమో నైన్టీన్త్ అక్టోబర్ ధర్మస్థల వచ్చాడని రాస్తే దానికంటే ఇరవై రోజుల ముందు జరిగిన కేసులో తనే చంపేశాడని రాశారు. తప్పుడు ఇన్వెస్టిగేషన్స్తో అసలైన క్రిమినల్ని దాచేయాలని పోలీసులు ట్రై చేశారు. పోలీసులు చేసిన ఈ పనులకి సంతోష్ రావు తన పది సంవత్సరాలు జైల్లోనే గడపాల్సి వచ్చింది. కానీ ఆ ల్యాండ్ కబ్జా చేసిన పెద్ద మనిషి మాత్రం ఒక్కరు కూడా క్వశ్చన్ చేయడానికి ధైర్యం చూపించలేదు. ఇతను చేసిన ఘోరాలు ఇవే కాదు, ఈ పెద్ద మనిషి క్యాండిడేట్ ఎలక్షన్స్లో నించున్నాడు. అయితే అతనికి ఆపోజిట్గా లక్ష్మణ్ అనే క్యాండిడేట్ నించున్నారు. అయితే లక్ష్మణ్ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని అతన్ని డ్రాప్ అవ్వమంటే అతను డ్రాప్ అవ్వలేదు. దానికి ప్రతీకారంగా లక్ష్మణ్ కూతుర్ని యాభై ఆరు రోజుల పాటు అత్యాచారం చేసి చంపేసి నేత్రావతి రివర్లో పడేశారు. ఈ పెద్ద మనిషి ఇచ్చే ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువని గ్రామీణ బ్యాంక్స్ ఇచ్చే ఇంట్రెస్ట్ రేట్ తక్కువని ఆ బ్యాంక్స్ నుంచే లోన్స్ తీసుకోవడం స్టార్ట్ చేశారు. నువ్వు తీసుకునే ఇంట్రెస్ట్ పెంచు, లేదా అట్లీస్ట్ మేము ఎంతైతే ఇస్తున్నామో అంతైనా ఇవ్వు అని అడిగితే ఆ మేనేజర్ నో అన్నందుకు అతన్ని కూడా చంపేశారు. ఈ వీడియో స్టార్టింగ్లో వేదవల్లి గురించి మాట్లాడుకున్నాం కదా, ఆమెకి అన్యాయం జరిగిందని ఆ స్కూల్ చైర్మన్ మీద ధర్నా చేసింది. ఆ స్కూల్ చైర్మన్ ఎవరో తెలుసా? ఈ పెద్ద మనిషే. ఇప్పటి వరకు ఆ ఊర్లో నాలుగు వందల యాభైకి పైగా జనాలు మిస్టీరియస్గా చనిపోయారు. పోలీసులు కానీ సిబిఐ, సిఐడి కానీ ఇంకా ఈ కేసుని ఎవరు క్లోజ్ చేయలేకపోయారు. రెండు వేల ఇరవై మూడులో సౌజన్య కేసుని రీఇన్వెస్టిగేషన్ చేయడం వేస్ట్ ఆఫ్ సోర్స్ అని కోర్టు తీర్పిచ్చేసింది. ఈ కంట్రీలో మనీ అండ్ పొలిటికల్ పవర్ ఉన్నంతసేపు ఏదైనా చేయొచ్చని చెప్పడానికి ఈ కేసు ఒక ఎగ్జాంపుల్. ఒక రాక్షసుడికి బాధ్యతలు ఇస్తే ఏమవుతుందో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది కదా. Thank you.